నూర్ అహ్మద్ ఆధ్వర్యంలో ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక నాయకులు ఈరోజు ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు మరియు మంత్రాలయం నియోజకవర్గ కేంద్రాలలో పర్యటించి మెయిన్ రోడ్లలో ప్రచారం చేయడం జరిగింది. ప్రజలకు ఆదోని జిల్లా వస్తే ఈ యొక్క 5 నియోజకవర్గాలలో ఎలాంటి లాభం ఉండబోతోంది, ప్రజల జీవితాలు ఎలా మారుతాయి, ఎలా అభివృద్ధి జరుగుతుందనే విషయాన్ని కులంకుశంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదోని జిల్లా సాధక ఐక్యవేదిక కన్వీనర్ నూరాంబాద్, ఆదోని జిల్లా సమితి నాయకులు నరేంద్ర యాదవ్, కుబేరస్వామి, సద్దాం హుసేన్ పాల్గొన్నారు.
ప్రతి గ్రామానికి మంచినీరు రావాలంటే, ఉద్యోగాలు రావాలంటే సాధిద్దాం, సాధిద్దాం.
మన ఆర్థిక పరిస్థితులు అంతంతగా ఉంటే మన రైతుల్ని కర్నూలుకు మొబైలైజ్ చేయడం ఎంత కష్టమో ఊహించుకోవచ్చు. అదే ఆదోని జిల్లా అయితే కలెక్టరేట్ దిగ్బంధం చేసేటువంటి శక్తి ప్రాంత ప్రజలకు వస్తుంది. కాబట్టి మనకు వేదవతి నిజం కావాలన్నా, అదేవిధంగా మనకు అక్కడ ఉన్నటువంటి కోసి ప్రాంతం ఉన్నటువంటి ఆర్డిఎస్, అదేవిధంగా ఎన్నూరు ప్రాంతంలో ఉన్నటువంటి మన గురు రాఘవేంద్ర కాలువ నుంచి వచ్చేటువంటి పరిస్థితి, గాజులు దున్నే ప్రాజెక్టు, సంజీవయ్య సాగర్, ఇటువంటివన్నీ కూడా మన ప్రాంతాలు ఉన్నాయి. అదేవిధంగా మనకి ఆలూరులో చిన్న స్టీల్ ప్లాంట్ వేస్తారు, అది ఏం పని చేస్తుంది, ఏం చేయడం లేదు. ఆదోని ఉన్నటువంటి దాదాపు 5 మిల్లులు మూతపడినాయి. ఇవన్నీ కూడా మనకు చాలా ఇబ్బందికరంగా ఉన్న సందర్భంలో అన్నా రేపు 16వ తేదీకి మోదీ గారు వస్తున్నారు. మీకు మనవి చేస్తున్నా, మోదీ గారు వస్తున్నారు, దయచేసి ఈ ప్రాంత ప్రజలంతా కూడా ముక్త కంఠంతో మీరు చెప్పాలా, అయ్యా మోదీ గారు నువ్వు ముఖ్యమంత్రికి కూటమి ప్రభుత్వ నాయకులు చెప్పేసి ఆదోని జిల్లా ముందు చేయాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి చెప్పమని ప్రధానమంత్రికి మీరు మనవి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మేము కూడా ఈ సభాములుగా మోదీ గారికి కోరుకుంటున్నాం, అయ్యా నీవేదో సూపర్ జిఎస్టీ సూపర్ అని చేస్తున్న ప్రచారానికి ధన్యవాదాలు. పెంచిన రేట్లు తగ్గించి ఈరోజు ప్రజల ముందుకు వచ్చేందుకు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ముఖ్యంగా వలసలు పోయే ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నందుకు దాన్ని ఎంపిక చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి.
ప్రతి గ్రామానికి మంచినీరు రావాలంటే.